హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ సముద్రిక ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. మన వీడియో కనుక ఇప్పుడే మీరు చూసినట్టయితే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బ్రహ్మముడి సీరియల్ వచ్చి కావ్య రాజ్కి లంచ్ బాక్స్ పంపిస్తుంది. అది ఏ విధంగా అనేది సీరియల్లోకి వెళ్ళి తెలుసుకుందాం. సీరియల్ ఎంటర్ అవ్వగానే యామిని తన తల్లిదండ్రులతో ఎలా అంటుంది, ఏంటి మమ్మీ డాడీ వా తనని లోపలికి పిలిచి కాఫీ ఇస్తున్నారు, టిఫిన్ తింటావా అని అడుగుతున్నారు, అసలు ఏమైంది మీకు, అసలు మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అని అడుగుతుంది యామిని. అప్పుడు యామిని తల్లిదండ్రులు ఎలా అంటారు, అదేంటి బేబీ, తను రాజుని కాపాడిన అమ్మాయే కదా, చాలా పద్ధతిగా సంస్కారం తెలిసిన అమ్మాయిలా ఉంది కాబట్టి మేము మాట్లాడాం, దాంట్లో తప్పేముంది అని అంటారు. అయితే అప్పుడు యామిని అంటుంది, అన్నీ చేసి పెట్టండి, నైట్ డిన్నర్ కూడా చేసి వెళ్ళమని బతిమలాడకపోయారా అని అంటుంది యామిని. వాళ్ళ డాడీ ఎలా అంటారు, ఏమైందమ్మా, అసలు ఏంటి సమస్య ఏంటి అనేసి అడుగుతారు. తనెవరో తెలుసా డాడీ అని అంటారు. తెలుసు, మన రాజు కాపాడిన అమ్మాయే కదా. కాదు డాడీ, తన కళావతి అంటే కావ్య, అంటే రాజు భార్య. ఏంటి రాజు భార్య? మరి వచ్చి కూడా తనకు తెలియదు, రాజు ఎవరో తెలియనట్లుగానే ప్రవర్తించిందిగా అమ్మా అని అడుగుతారు. అదే డాడీ నాకు అర్థం కావట్లేదు, కావ్య ఏదో ప్లాన్ మీదే వచ్చింది, ఆ ప్లాన్ ఏంటో మనం తెలుసుకోవాలి అని అంటుంది. అయితే మరి ఇప్పుడు ఎలా బేబీ, ఒకసారి తనని గమనించారు మమ్మీ డాడీ అంటుంది యామిని. ఏంటమ్మా, వెళ్ళే ముందు రాజుని వెళ్ళొస్తాను రాజు అనేసి మనం గమనించామని వెళ్ళొస్తాం రామ్ అంది చూసారా అంటే, మేము అది గమనించలేదు బేబీ, నేను గమనించానమ్మా, అందుకేగా తనకి రాజుకు మాత్రమే అర్థమయ్యేలాగా వినిపించింది. అంటే రాజుకి గతం గుర్తు చేయడంలో మళ్ళీ ప్రారంభించింది కావ్య. తన తెలివేంటో ఇప్పుడు నేను చూస్తాను. ఇప్పుడు నా ప్లాన్ ఏంటంటే రా రామ్తో నా పెళ్ళి జరిగిపోవాలి అంతే. అది ఎలా చేయాలనేది నేను మీకు చెప్తాను, మీరు రామ్ దగ్గరికి వెళ్ళి అదే ఫాలో అయిపోండి, ఓకేనా మమ్మీ డాడీ అంటే, సరే మమ్ సరేనమ్మా, నువ్వేం చెప్తే అదే మేము చేస్తాం అని తల్లిదండ్రులు అప్పుడు రామ్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటారు, బాబు ఇప్పుడు నువ్వు ఫ్రీ అయినా అంటే, ఫ్రీ అంకుల్ చెప్పండి అంటాడు రామ్. అదేమీ లేదు బాబు, ఇప్పుడే బ్రాహ్మణ్ణి కలిసి వచ్చాం, ముహూర్తాలు చాలా బాగున్నాయంట, ఈ నెలలో మీకు యామినికి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని అంటాడు. ఆ మాటకి రామ్ అంటాడు, నేను ఫిజికల్గా బాగున్నా మెంటల్గా బాగాలేదు అంకుల్ అనేసి అంటారు. అప్పుడు యామిని తల్లి ఇలా అంటుంది, ఎప్పటి నుంచో అనుకుంటున్నదే కదా బాబు, ఇప్పుడు చేసేస్తే బాగుంటుంది కదా అని అంటుంది. ఈ లోపల యామిని మెట్లు దిగుతూ వస్తూ ఇలా అంటుంది, ఏంటి మమ్మీ రాజుని అలా రాముని అలా బతిమలాడుతున్నారు, మా ఇద్దరికి ఎప్పుడూ ఎంగేజ్మెంట్ అయ్యింది, ఎంగేజ్మెంట్ రోజే తాళిస్తే కట్టేస్తాను అన్నాడు కదా, అలాంటప్పుడు మళ్ళీ ఇంకా రాజుని అట్లా సారీ రామ్ని అట్లా ఫోర్స్ చేయడం ఎందుకు అని అంటాడు ఉంటుంది యామిని. అప్పుడు రామ్ ఇలా అంటాడు, అవునా నేను అప్పుడు అలా అన్నానా, కానీ ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటాకి సిద్ధంగా లేను యామిని అంటాడు. అప్పుడు యామిని ఇలా అంటుంది, ఎందుకు బావా అని అంటుంది. నేను ఇప్పటికే మెంటల్గా నేను డిస్టర్బ్ అవుతున్నా, పెళ్లి చేసుకుంటే నా ప్రాబ్లం నీకు కూడా వస్తుంది, నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు యామిని, నా వల్ల ఇప్పటికే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు అని అంటాడు రామ్. అప్పుడు యామిని ఇలా అంటుంది, లేదు బావా నీతో ఎలాంటి కష్టమైనా నాకు ఇష్టంగానే ఉంటుంది, చెప్తున్నాను కదా నేనంతా నా సంతోషం కోసమే చేస్తున్నాను, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం బావా అంటుంది యామిని. లేదు యామిని నేను సిద్ధంగా లేను, ఇప్పట్లో నాకు పెళ్ళి వద్దు అంటూ రామ్ అక్కడి నుంచి లెగిసి పైకి వెళ్ళిపోతాడు. తర్వాత రుద్రాణి ఇంటి దగ్గర జరిగే సంభాషణ ఇలా ఉంటుంది. కావ్య టకటక అన్ని వంటలు వండుతూ ఉంటుంది. అప్పుడు రుద్రాణి రాహుల్ ఇలా వచ్చి, ఏంటి మమ్మీ కళావతికి ఏమైంది, అన్ని వంటలు చేస్తుంది అని అంటాడు. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, మనం వెళ్ళి కనుక్కుందాం పదరా అంటుంది. అమ్మో నేను రాను, నీకు నిన్నే పీక పట్టుకొని చుక్కలు చూపించింది కదా కావ్య, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తన చేతుల్లో తన్నులు తినడం నా వల్ల కాదు మమ్మీ అంటాడు రాహుల్. పోరా నువ్వు రాకపోతే నేనే వెళ్ళి కనుక్కుంటాను అనేసి రుద్రాణి కావ్య దగ్గరికి వెళ్తుంది. రాహుల్ ఎలా అంటాడు, నువ్వు వెళ్తే వెళ్ళు మమ్మీ, నేనైతే ఇక్కడి నుంచే చూస్తూ ఉంటా, నేను అంత సాహసం చేయలేను అంటాడు రాహుల్. అప్పుడు రుద్రాణి కావ్య దగ్గరికి వెళ్ళి, ఏమిటో ఇన్ని వంటకాలు చేస్తున్నావు ఎక్కడికో అని అంటుంది. అప్పుడు కావ్య ఎలా అంటుంది, మా ఆయనకి అంటుంది. ఏ ఆయనకి? అదే మా ఆయనకే, మీ ఆయన ఎక్కడున్నాడో మీకు తెలుసా రుద్రాణి గారు అంటుంది. ప్రతిసారి మీ ఆయన అడుగుతప్పుడు మా ఆయన ఎందుకు అడుగుతున్నావు నువ్వు? ఏమో మా ఆయన ఎక్కడున్నారో నాకు తెలుసు, మరి మీ ఆయన ఎక్కడున్నారో మీకు తెలుసా అంటుంది కళావతి. అప్పుడు రుద్రాణి షాక్ అవుతుంది, ఏంటిది ఎంత ధైర్యంగా మాట్లాడుతుంది అని చూస్తూ ఉంటుంది. ఈ లోపల క్యారేజ్ కట్టి ఒక అబ్బాయికి ఇచ్చి కళావతి రామ్కి క్యారేజ్ ఇవ్వమని చెప్తుంది. నీ ఇంటికి కాలింగ్ బెల్ మోగుతుంది. అప్పుడు యామిని వచ్చి ఎవరు మీరు అంటే లంచ్ బాక్స్ మేడం అంటారు. నేను ఆర్డర్ చేయలేదే, మీకోసం కాదు మేడం, రామ్ సార్ కోసం కావ్య మేడం పంపించింది, సారీ కళావతి గారు పంపించారంట. అవునా కళావతి పంపించిందా అంటూ రాజు వచ్చి రామ్ వచ్చి ఆ క్యారేజ్ బాక్స్ తీసుకుంటారు. ఏంటో ఇంత చిన్న హెల్ప్ చేస్తేనే అంత రెస్పాంట్గా ఏకంగా క్యా డిన్నరే ఇంటికి పంపించేసింది కళావతి, ఎంత మంచి అమ్మాయో కదా యామిని అంటే, మీరు వెళ్ళండి బాబు మేము తింటాంలే అనేసి అంటాడు రామ్. అప్పుడు క్యారేజ్ తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాడు రామ్.
అప్పుడు కళావతి ఒక స్లిప్ రాసి ఉంటుంది. అదేంటంటే హెల్ప్ చేసినందుకు చాలా thanks రాము గారు అని రాసి ఉంటుంది. అబ్బా, ఇంత చిన్న విషయాన్ని కూడా ఈమె ఎంత రెస్పాండ్గా ఉందో. అబ్బా, వంటలు ఏమేమి చేసింది కళ కళావతి గారు, ఒకసారి అన్నీ తీసి ఇక్కడ పెట్టు. అలాగే ఈరోజు మీరు వండిందేమి నేను తిన్ను, కళావతి గారు ఇచ్చింది మాత్రమే నేను తింటాను యామిని అంటే, సరే బావా, తన చేసినవే నీకు వడ్డిస్తాను వడ్డిస్తాను అంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.